కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు, ప్రతి చోట ఎస్సీ సోదరులు ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. బీసీ గత 5 సంవత్సరాల్లో రాష్ట్రం 30 సంవత్సరాలు వెనకపోయిన పరిస్థితి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, అట్లానే ప్రతి ఒక్క మహిళకు కూడా బస్సు ప్రయాణం ఫ్రీ. ఇట్లా సూపర్ 6 పథకాలు ఎన్నో ఉన్నాయి. అట్లానే పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు చేసే ఘనత మన చంద్రబాబు నాయుడు గారిదని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాం. అట్లానే వికలాంగులకు 6,000 రూపాయలు చేయబోతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అది కూడా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అట్లనే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రమే అమరావతి రాజధానిగా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.